Hello అందరికీ, welcome back to our channel crazy family originals.
అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలి. ఇక ఈరోజు ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. అలా చేస్తే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.
ఇక మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఇక ఈరోజుటి వీడియో ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఫన్నీ కన్వర్జేషన్స్ ఎలా ఉంటాయి ఏంటి అనే వీడియో అన్నమాట.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఏమండి, కాఫీ తీసుకోండి.
ఈ కాఫీ ఏంది అంత షుగర్ తక్కువగా ఉంది?
అవునా, మీ ప్రేమ కూడా అలాగే తగ్గిపోయిందండి పెళ్ళైన తర్వాత. మనిషి మీద ప్రేమే తగ్గిపోయినప్పుడు కాఫీలో షుగర్ ఎంత?
సరేలే.
అదేంటండి, కూరగాయలు తీసుకురమ్మంటే చిప్స్ తీసుకొచ్చారు?
చిప్స్ కూడా బంగాళదుంపలే కదే, అందుకే తీసుకొచ్చా.
అవునా, అయితే మీరు కూడా కూరగాయేనా? సరేలే, కానీ ఈ నెల జీతం వచ్చిందా?
వచ్చింది, వెళ్ళిపోయింది.
ఆ, ఎక్కడికి వెళ్ళిపోయింది?
ఇంటి బిల్లులకి.
అవునా, మరి ఈ నెల సేవింగ్స్ ఎంతండి?
మూడు.
అంటే మూడు వేలా?
లేదు, మూడు రూపాయలే. టీవీ రిమోట్ ఎక్కడుంది?
మీ చేతిలోనే ఉందిగా.
అయినా వెతకాలి.
ఏంటి, ఎందుకండి?
మనశ్శాంతి కోసం.
ఏవండి, నాకు కొంచెం హెల్ప్ చేయండి.
దేంట్లో?
గిన్నెలు తోమడంలో.
చూస్తున్నాను కదా, అది చాలులే.
నాకు కోపం వస్తుంది. మాట్లాడు.
నీ కోపానికి నా సైలెన్సే బెటర్.
ఏమండి, మీరు నన్ను నిజంగానే ప్రేమిస్తున్నారా?
అవును, నువ్వెక్కడుంటే నేను అక్కడే ఉంటా.
అయితే రేపు మార్కెట్కి వెళ్ళిరండి.
నా ప్రేమకు రోజు పరీక్షలేనా?
ఇక ఇవాల్టి వీడియో అయితే ఇదండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక తర్వాతి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.
అప్పటి వరకు చూస్తూనే ఉండండి crazy family originals. Bye bye.